Telugu చలన పరిశ్రమ పాపం ఆలీ హాస్య నటుడు. ఇప్పటి నుంచి కాదండి ఆయన సినిమాలో యాక్టింగ్ చేయటం మొదలేసి, నాకు తెలిసి సీతాకోక సిలుక సినిమా అనుకుంటా ఆయన మొదటి సినిమా. అప్పుడు నిక్కర్లు వేసుకొని యాక్షన్ చేసేవాడు. సీతాకోక సిలుక ఆ సినిమాలో ఫస్ట్ అవకాశం వచ్చింది ఆయనకి. సరే ఏదో కష్టపడ్డాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, కమెడియన్గా, ఒక రెండు మూడు సినిమాలో హీరోగాను, సరే ఏదో కష్టపడి ఆయన ఆయన సినిమాలో మంచి కమెడియన్గా ఇప్పటిదాకా ఆయన అవకాశాలు వస్తూనే ఉండేవి. కానీ పవన్ కళ్యాణ్ గారు అంటే అతనికి ఇష్టం. వాళ్ళు ఏ ఒక ఆడియో ఫంక్షన్లు కానీ ఇంకేదన్నా ఫంక్షన్లో కానీ వాళ్ళు కలిసినప్పుడు ఒకరి గురించి ఒకరు చాలా మంచిగా చెప్పుకునేవాళ్ళు. ఆలీ అయినా సరే, అటు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారైనా సరే, పవన్ కళ్యాణ్ అయితే కొద్దిగా ఒక అడుగు ముందాలకేసి ఆలీ లేకపోతే నేను సినిమే చేయను అన్నాడు. ఒక స్టార్ హీరో, ఒక కమెడియన్ ఆలీ గారి కోసం అంత పెద్ద మాట అన్నారంటే అది మామూలు విషయం కాదు. అందరికీ తెలుసు, అది చాలా చాలాసార్లు వినే ఉంటారు. ఆలీ గారే కానీ లేకపోతే నేను సినిమా చెయ్యను, నా సినిమాలలో పక్కా ఆలీ గారు ఉండాల్సిందే అన్నారు. పార్టీ పెట్టిన తర్వాత, ఏది పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత అటు ఆలీ గారు సినిమాలు చేసుకుంటూనే ఉన్నారు, అడపా తడప ఇతను మరి మన పవన్ కళ్యాణ్ గారు కూడా సినిమా చేసుకుంటూనే ఉన్నారు. మరి జనసేన పార్టీలో కొద్దిగా అతను ఉన్నట్టే అనిపించింది. ఎప్పుడు కూడా మరి అతను పవన్ కళ్యాణ్ గారి గురించి ఏనాడు కూడా చెడు చెప్పలే. వాస్తవంగా చెప్పాలంటే ఆలీ గారు ఏనాడు కూడా చెడు అనేది చెప్పలే. వైసీపీ పార్టీలోకి వెళ్ళక ముందు జగన్ గారు రెండు వేల పంతొమ్మిది లోపు అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు, ఇతను పాదయాత్ర ఏదో చేస్తూ ఉంటే ఆలీ గారు ఇచ్చాపురం అనుకుంటా, ఇచ్చాపురం ఒక మీటింగ్లో వెళ్ళి జగన్ గారిని కలిసి ఆలీ గారు ఆ పార్టీలో చేరిపోయారు. అది పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. ఇతనేంటి ఇంకా మనోడే కదా ఆడికి బోళ్ళే అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఉండేవాళ్ళు. సరే ఇతను ఏదో మీటింగ్లో ఉన్నప్పుడు మా పవన్ కళ్యాణ్ గారికి తెలిసింది, ఎవరో చెవిలో చెప్పారు ఆలీ గారు వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారని చెప్పి. పవన్ కళ్యాణ్ గారు షాక్ అయ్యారట. అరే మనవడు మంచోడు, నా స్నేహితుడు, అసలు నేను ఊహించలేదు ఆలీ గారు వెళ్తారని చెప్పి ఆ ఆలీ వెళ్తారని చెప్పి అలా అనుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. తీరా అతను వైసీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు. అసలు ఆలీ గారు వెళ్ళింది కారణం ఏంటంటే ఆయనకు ఒక గోల్ ఉంది, ఎమ్మెల్యే టిక్కెట్ కోసం, లేకపోతే ఒక ఎంపీ టిక్కెట్ అయినా, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి వస్తే చాలు అన్నట్టుగా ఆయన వెళ్ళిండు.
వెళ్ళిన తర్వాత చేరిండు. చేరింది కాకుండా ఆయన చేసిన పెద్ద తప్పు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు విమర్శించని విధంగా విమర్శించటం. పవన్ కళ్యాణ్ గారు అంటే డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా, నువ్వేమైనా నాకు సినిమా ఆఫర్లు ఇచ్చి ఇప్పించావా, నేను సినిమా ఆఫర్ల కోసం నేను ఎప్పుడైనా ప్రాధేయపడ్డానా, నాకు సినిమా బ్యాక్గ్రౌండ్ నా వెనకాల ఎవరైనా ఉన్నారా, డైరెక్ట్ నేనే వచ్చాను, నా గురువు గారు డి రామానాయుడు గారు అని చెప్పారు. ఓకే, డి రామానాయుడు గారు అయితే అవ్వచ్చు, ఆయనకి సీతాకోక సినిమాలో ఫస్ట్ అవకాశం వచ్చింది. కానీ ఆలీ గారిని ఏం అనక ముందే ఆలీ గారు ఆలీ గారు టక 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 విమర్శించేశారు పవన్ కళ్యాణ్ గారిని. అసలు పవన్ కళ్యాణ్ సరే అతని ఇష్టం, ఆలీ గారు వైసీపీ పార్టీలో చేరొచ్చు, ఇంకో పార్టీలో చేరొచ్చు, ఏ పార్టీలో చేరినా కానీ అభ్యంతరం లేదు పవన్ కళ్యాణ్ గారికి. అసలు వెళ్ళే వెళ్ళటమే ఆయనకు అవకాశం వచ్చేసిందని చెప్పి ఆ పార్టీలో చేరారు. పార్టీలో చేరిన తర్వాత అప్పటికి పవన్ కళ్యాణ్ గారు కామగా ఉన్నారు. సరే మనవాడే కదా, ఒక పార్టీలోకి వెళ్ళిన తర్వాత విమర్శలు ఎవరైనా మాట్లాడచ్చు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పటికే సైలెంట్గా ఉన్నారు. సరే, జగన్ గారు ఈ లోపుగా ముఖ్యమంత్రి అయ్యారు, వైసీపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకెప్పటికైనా నాకు మంచి అవకాశం రాకపోదా అంటే చెప్పేమంటారు, ఒక ఎమ్మెల్యే టికెటో లేకపోతే ఎంపీ టికెటో ఏదో చెప్పేమంటారు. సరే, రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు అవకాశం వస్తుందేమని చెప్పి చూసిండు. అయినా అవకాశం వస్తుందని చెప్పేసి ఈ ఐదు సంవత్సరాలు చూసిండు. చూసిన తర్వాత ఫోన్ వస్తుందేమని చెప్పి ఏ ఫోన్ వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా చేస్తున్నారా, లేకపోతే విజయ్ కనీసం విజయసాయి రెడ్డి గారు ఏమైనా చేస్తారని చెప్పి ఎదురెదురు చూసేవాడట. కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి రాలేదు, విజయసాయి రెడ్డి గారి దగ్గర నుంచి కూడా రాలే ఫోను. ఏ ఫోన్ వచ్చినా కానీ ఆ వైసీపీ పార్టీ నాయకులు ఎవరైనా చేస్తారేమని చెప్పి చూస్తూ ఉండేటోడట. సరే, ఖాళీకి ఎందుకు ఉండాలని చెప్పి అడపదడప ఆయన సినిమాలు చేస్తూ ఉండేవాడు. ఆయనకి ఈటీవీలో ఆలీతో జాలీగానే ఒక ప్రోగ్రాం ఒకటి ఉంది. ఆ ప్రోగ్రాంతో పాటు కొన్ని సినిమాలు అడపదడప ఒప్పుకొని చేస్తూ ఉండేటోడు. కానీ క్రమం క్రమంగా ఆలీ గారికి అవకాశాలు మెల్లిమెల్లిమెల్లి తగ్గిపోయింది సినిమాలు. ఆలీ గారు చేసిన తప్పు ఏంటంటే, పెద్ద తప్పు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించటం. పవన్ కళ్యాణ్ గారు ఆలీ గురించి ఎప్పుడు కూడా విమర్శలు అనేది చేయలే. విమర్శలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు సైలెంట్గా ఉంటే పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, నువ్వేమన్నా నాకు సినిమాలు ఏమన్నా ఇప్పించారా, నాకు ఎవరు కూడా సినిమాల కోసం నేను ఎప్పుడు కూడా నేను సినిమా అవకాశాల కోసం మీ దగ్గరికి ఏమైనా వచ్చానా, నాకేమైనా బ్యాక్గ్రౌండ్ సినిమా సినీ ఇండస్ట్రీ నుంచి నాకు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా అని చెప్పి పవన్ కళ్యాణ్ని విమర్శించటం స్టార్ట్ చేసింది. కాడ నుంచి పాపం ఆలీ గారికి ఏదైనా ఒక అవకాశం రాకపోదా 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 అని చెప్పి ఆయన ఐదు సంవత్సరాలు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఏ అవకాశాలు రాలే. లాస్ట్కి ఆలీ గారికి ఒకరోజు ఒక ఫోన్ వచ్చిందటండి, జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అర్జెంటుగా రమ్మంటున్నారని చెప్పి. అసలు ఆయన ఆనందం ఎక్కలేని ఆనందం. ఓకే, రెండు వేల ఇరవై నాలుగులో నాకు మంచి అవకాశం వస్తుందేమో, నాకు ఎంపీ టికెట్ అయినా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే టికెట్ అయినా ఏదన్నా ఒక అవకాశం సార్ ఇస్తారేమని చెప్పి అతను, అతని భార్య, అతని బామ్మరిది కూడా ముగ్గురు, ఈ ముగ్గురు కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏదో ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుడిగా ఇచ్చారట. అసలు ఎలక్ట్రానిక్ సలహాదారుడు అంటే దానికి ఒక డబ్బులు రావు, ఒక పెద్ద పదవి కాదు, అది ఏమీ కాదు. ఎలక్ట్రానిక్ మీడియా ఒక ఏదో ఇచ్చారని చెప్పేసి నిరుత్సాహంతోనే ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా వైసీపీ పార్టీలో ఏదో ఆలోచించి ఏదో ఎక్స్పర్ట్ అతను వెళ్ళిన తర్వాత ఆయనకంతా నిరాశ కలిగిందనమాట. తీరా చూసేలాటికి ఆ యొక్క చిన్న పదవి తప్ప ఏ పదవి కూడా రాలే. ఇటు సినిమా అవకాశాలు క్రమం క్రమంగా తగ్గిపోవడం స్టార్ట్ అయిపోయింది. చివరకు మరి ఏమైందో ఏమో, ఇటు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అనేది ఆంధ్రప్రదేశ్లో వచ్చిన తర్వాత సడన్గా వైసీపీ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నాను, నేను ఏ పార్టీకి సంబంధం లేని వాడిని, ఏ పార్టీలో కూడా నేను చేరట్లేదు, కాబట్టి ఇక నుంచి నా సినిమా లేదో నేను చేసుకుంటా ఉంటా, నాకు వచ్చిన ప్రోగ్రాంలు నేను చేసుకుంటా ఉంటా అని చెప్పి సడన్గా వచ్చేసి మీడియాకి చెప్పిందనమాట. అయినా ఇప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత అక్కడ నువ్వు వదిలిచ్చింది వదిలిచ్చేది ఏముంది? ఆలీ గారు వదిలిచ్చేది ఏమీ లేదు వైసీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత. అసలు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే నువ్వేం చేయలేదే. కానీ ఈ రోజున నేను ఏ పార్టీకి సంబంధం లేని వాడిని, ఆ సినిమాలు నేను చేసుకుంటా, నాకు వచ్చిన ఒక ప్రోగ్రాం ఉంటుంది చేసుకుంటా అని చెప్పేసి ఏదో నాలుగు మాటలు చెప్పి సైడ్ అయిపోయిండు. అంటే అదే వైసీపీ పార్టీ అనేది అధికారంలోకి వచ్చి ఉంటే ఆలీ గారు బయటికి వెళ్ళేవారా? వెళ్ళేవారు కాదు. మరి ఈ రోజున వైసీపీ పార్టీ అనేది అధికారం కోల్పోయిన తర్వాత ఆలీ గారు బయటికి వెళ్ళిపోయారు. దేనికని వెళ్ళిపోయారు అంటే అధికారం ఉంటేనే నువ్వు ఆ పార్టీలో ఉంటావు. ఇప్పుడు టీడీపీలో మన జనసేన పార్టీలోకి నువ్వు రాలేవు, ఏ ముఖం పెట్టుకొని వస్తావు నువ్వు? కాబట్టి ఈ పార్టీలో ఉంటే ఇక నాకు మా ఐదు సంవత్సరాల దాకా ఏం అనుగూడ అనేది ఉండదు. సరే, పార్టీ వెంబడి నేను తిరుగుతూ ఉంటే నాకు సినిమా అవకాశాలు కూడా పోతాయి, ఆలీతో జాలీగా తప్ప వేరే అవకాశాలు అయితే నాకు లేవు అని చెప్పి సైలెంట్గా సైడ్ అయిపోయాడు ఆలీ గారు. తీరా చూసేలాటికి ఆలీ గారు ఇప్పుడు సినిమా అవకాశాల కోసం చూస్తుండు. కాబట్టి అదే పవన్ కళ్యాణ్ గారితోని అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒకళ్ళు ఉన్నట్లయితే ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు పోటీ చేసి, ఎమ్మెల్యే సీట్లను పోటీ చేసి జనసేన పార్టీ ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్ని గెలిచింది. ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు నువ్వు ఒకటి అయ్యేవాళ్ళమేమో ఆలీ గారు. ఆ ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లో ఆలీ ఒక ఎమ్మెల్యే అయ్యేవాడేమో, ఎందుకంటే ఇతనికి స్నేహభావం ఎక్కువ పవన్ కళ్యాణ్ గారికి. లేకపోతే ఎంపీ అయ్యేవాడువేమో, ఎంపీ టికెట్ నీకు ఇచ్చేవాళ్ళేమో, రెండు టికెట్లలో ఒక టికెట్ నీకు ఇచ్చేవాళ్ళేమో. కాబట్టి ఆశకు పోతే దురాశ దుఃఖానికి చేటాట. ఎంతైతే ఆశపడతామో అంత దుఃఖం తప్ప వేరేదేమి ఉండదు. ఎప్పుడైనా ఒక అడుగు మనం వేసామంటే అది మంచా కరెక్టా కాదని చెప్పి ఆలోచించటం మంచిది. ఇది ఆలీ గారే కావచ్చు, ఎవరైనా కావచ్చు. కాబట్టి ఆలీ గారి పరిస్థితి అనేది అరణ్యగోచరంగా మారింది. సో ఆలీ గారు సినిమా అవకాశాల కోసం మళ్ళీ చూస్తూ ఉంటాడు. ఆయన సినిమాలో నిలబడతాడా, సైడ్ అయిపోతాడా, సినిమా అవకాశాలు రాక ఎదురు చూస్తాడా అని ఎదురు చూడాలి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.